హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ చాలా బాధగా భారంగా ఫీల్ అవుతున్నారు. వారి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. దీంట్లో నుంచి టెన్ కార్డ్స్ తీయడం అనేది జరుగుతుందండి. తీస్తున్నాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే మీకైతే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నానండి. First card queen of pentacle వచ్చింది. మీ పర్సను మీరేమో వెయిటింగ్ చేస్తున్నారు, మీ దగ్గరికి ఏమో తన దగ్గర తన పేరెంట్స్ దగ్గర ఉన్న తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ దగ్గర ఉన్న ఆ వ్యక్తులు మీ దగ్గరికి అయితే వెళ్ళొద్దు అని చెప్తూ ఉన్నారు మీ పర్సన్ని. మీ పర్సన్కి అది చాలా బర్డెన్గా ఇబ్బందిగా అయితే అనిపిస్తుంది అనమాట. అందువల్ల మీ వ్యక్తి మిమ్మల్ని చేరుకోలేక అక్కడ ఉండలేక చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా వచ్చే ఉద్దేశం అయితే మీ పర్సన్కి అయితే ఉందండి. ఇప్పటికే తను ఎలా ఫీల్ అవుతున్నారంటే, జీవితంలో అన్నీ లాస్ అయిపోయాను, ఇక ఏమీ కూడా మిగిలి లేదు, నాకంటూ వ్యక్తిగత జీవితం సొంత జీవితం అయితే లేదు అనే విధంగా మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. అందువల్ల చాలా బాధపడుతూ ఉన్నారు. రీయూనియన్ కావాలన్న వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారండి. కానీ తన ఎవరి దగ్గర అయితే ఉంటున్నారో వాళ్ళైతే ఒప్పుకోవడం లేదు. మీ పర్సన్ మనీ మేకింగ్లో కూడా ఉండడం అయితే జరిగింది. డబ్బు కూడా సంపాదిస్తూ ఉన్నారు. అంటే తను సంపాదించిన డబ్బు పైన కూడా తనకి ఎలాంటి ఫ్రీడమ్ అనేది లేదు. ఈ వ్యక్తి డబ్బు సంపాదించి తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీస్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. అందువల్ల కూడా ఈ పర్సను మిమ్మల్ని కోల్పోవాల్సి వస్తుంది, ఎందుకోసం చేస్తున్నాను, ఎవరి కోసం చేస్తున్నాను అని తనకైతే అర్థం కావడం లేదు. చాలా బర్డెన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. చాలా డిస్టర్బ్గా అయితే మీ పర్సన్ అయితే ఉన్నారండి. సెకండ్ ఎనర్జీ చూద్దాము. టూ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చేసింది. ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నారు. తనకి ముందు చూస్తేనేమో ఫ్యూచర్ కనబడడం లేదు, వెనకాలనేమో జరిగిన గొడవలే కనబడుతూ ఉన్నాయి. ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కాలేదు, కావడం లేదు. అందువల్ల కూడా బాధ అయితే చాలా బాధపడుతూ ఉన్నారు. మిమ్మల్ని ఇప్పుడు మీకు తనకైతే ఎగ్జాక్ట్లీగా టూ ఇయర్స్ కంటే కూడా ఎక్కువ అయితే నో కాంటాక్ట్, కమ్యూనికేషన్ లేకుండా పోయింది మీది. నాకు ఎనర్జీస్ ఎలా రెజనేట్ అవుతూ ఉన్నాయంటే మీది మేబీ కోర్టులో ఇష్యూస్లో కూడా నడవడం అయితే జరుగుతుంది. తన యొక్క పేరెంట్స్ అయితే మీతోటి వద్దని డివోర్స్ తీసుకోమని అయితే చెప్తూ ఉన్నారు. తన లైఫ్లోకి ఇంకొక పర్సన్ని తీసుకొచ్చుకోమని, వాళ్ళతోటే లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయమని అయితే ఈ పర్సన్కి అయితే మోటివేషన్ చేస్తూ ఉన్నారు. అది ఈ పర్సన్కి చాలా బర్డెన్గా అనిపిస్తుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు తన లైఫ్ ఎటు వెళ్తుంది, ఎలా ఏం జరుగుతుందో తనకైతే అర్థం కాని స్థితిలో మీ వ్యక్తి అయితే ఉన్నారు. అందువల్ల కూడా తనకి తన లైఫ్ భవిష్యత్తు ఎలా ఉంటుందో దాని గురించి భయాలు అవుతున్నాయి. మిమ్మల్ని మిస్ అవుతున్నాను అన్న ఫీల్ ఇప్పుడు వారికి వారి లోపల కలుగుతుంది. అంటే మీరు తనలాగా చీటింగ్ చేయలేదు, ఇంకొక రొమాంటిక్ థర్డ్ పార్టీ లైఫ్లోకి అయితే వెళ్ళలేదు, చీట్ చేసింది తను, రొమాంటిక్ థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళింది తను అని అయితే ఆ పర్సన్ అయితే అర్థం చేసుకుంటున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. థర్డ్ కార్డ్ అయితే రివీల్ చేస్తూ ఉన్నాను. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీరు గతంలో తనతోటి ఉన్నప్పుడు ఇలా ఉండాలి, అలా ఉండాలి, మనకంటూ ఓన్ హౌస్ ఉండాలి, సెలబ్రేషన్ చేసుకోవాలని ఎన్నోసార్లు చెప్పి ఉండి ఉంటారండి. అదంతా తనకైతే ఇప్పుడు గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. ఎందుకు ఇంత నాకంటూ మంచి లైఫ్ ఉండాలని ఎదురు చూసిన పర్సన్ని నేను కాదనుకొని ఎవరి కోసమో నేను ఎన్ని సాక్రిఫైజులు చేస్తున్నాను, టోటల్గా నా పర్సన్ని సాక్రిఫైస్ చేశాను, దీనివల్ల నేను ఏం సాధించాను అని ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీతో కలిసి సెలబ్రేషన్ అనేది కూడా చేసుకోవాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇప్పుడు చాలా ఎమోషన్స్ అనేటివి వారి లోపల కలుగుతూ ఉన్నాయి. ఇప్పుడు తనకు ఏమనిపిస్తుంది అంటే తన చైల్డ్హుడ్లో తను అంటే తను పెరిగిన పరిసర ప్రభావాలు కూడా ఎప్పుడు కూడా అంత మంచి అయితే కావు. తను తన చుట్టూతల ఉన్న వాళ్ళు మంచి పీపుల్ అయితే కాదు. వాళ్ళ యొక్క జీవితాలని పర్సన్ గమనిస్తూ వచ్చారనమాట. అందువల్ల వాళ్ళలాగా ఈ పర్సన్ తనకు తెలియకుండానే ఇలా ఇద్దరిని ముగ్గురిని మెయింటైన్ చేయడం అనేది జరుగుతుంది తన లైఫ్లో. అది ఇప్పుడు తనకి ఎందుకు నా నా వల్లే నాకు ఈ సిచ్యువేషన్ వచ్చిందని రియలైజేషన్ అయితే వారి లోపల కలుగుతూ ఉంది. దానివల్ల కూడా ఈ పర్సన్ తనను తాను తిట్టుకుంటూ ఉన్నారు. ఒక ఆల్కహాలిక్ పర్సన్గా కూడా మీ యొక్క పర్సన్ అయితే మారడం అయితే జరిగింది. వారికి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లైఫ్ అయితే చాలా బర్డెన్గా ఉంది. చాలా బాధలు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తన లైఫ్ ఎటు వెళ్ళిపోతుందో తనకైతే అర్థం కావడం లేదు అని ఈ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ వాళ్ళ వారి లోపల చాలా కనబడుతూ ఉన్నాయి.
విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. ఆ ప్రేమ అంతా ఎక్స్ప్రెస్ చేయలేని స్టేజ్లో ఉన్నారండి. మీ యొక్క పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు మ్యారేజ్ బంధమైనా లేదా లివింగ్లో ఉన్నా కూడా మీ వ్యక్తి అయితే మిమ్మల్ని అయితే విపరీతంగా మిస్ అవుతూ ఉన్నారు. మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ స్పై కూడా చేస్తూ ఉన్నారు. కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. తన ఇగో అంతా కూడా పక్కన పెట్టేసి మీ జీవితంలో ఏం జరుగుతుందో ఆ పర్సన్ అయితే తెలుసుకుంటూ ఉన్నారు. గతంలో పర్సన్ అయితే కాదండి, మీతోటి చాలా ఆర్గ్యుమెంట్లు చేసి మిమ్మల్ని నిందించి అవమానించి క్షణ క్షణం వేధించిన పర్సన్ అయితే కాదు. ఇప్పుడు తన లోపల చాలా చేంజెస్ అయితే వచ్చాయి. అవి మీ వైపుగా ఉన్నాయి, చాలా పాజిటివ్గా ఉన్నాయి. మీరైతే బాధపడాల్సిన పని అయితే లేదు. ఆ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. కానీ తనకిప్పుడు తన లైఫ్ను ఎలా హ్యాండిల్ చేయాలి, తన జీవితాన్ని తన చేతిలోకి ఎలా తీసుకోవాలో తనకు అర్థం కావడం లేదు. తన జీవితాన్ని తీసుకెళ్లి వేరే వాళ్ళ చేతిలో అయితే ఈ పర్సన్ అయితే పెట్టడం అయితే జరిగింది. అది ఈ పర్సన్కి చాలా బర్డెన్గా కూడా అనిపించడం అనేది జరుగుతుందని కూడా ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. సిక్స్త్ కార్డు రివీల్ చేస్తూ ఉన్నాను. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గరికి రావాలని, మీతోటి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. గతంలో మిస్ అయిన జీవితం చాలు, ఇకపైనైనా వద్దు, టైం వేస్ట్ అనేది చేయొద్దు. మీ పర్సన్ మీరిద్దరూ కలిసి అయితే మీకైతే ఇద్దరు కూడా ఈక్వల్ ఏజ్ అయితే ఉంటుందండి. అంటే అప్రాక్సిమేట్గా ఏమైనా తేడా ఉన్నా వన్ ఆర్ టూ ఇయర్స్ అయితే ఉంటాయి, అంతకు మించి అయితే పెద్దగా ఉండవు. ఇద్దరు కూడా థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మధ్యలో ఉండి ఉంటారు. ఒకవేళ మీరు కన్సీవ్ కాకున్నా కూడా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ప్లానింగ్స్ కూడా చేసుకోవాలని మీరు అనుకుంటున్నారు, మీ వ్యక్తి కూడా అలాగే అనుకుంటున్నారు. ఇప్పటిదాకా కొట్లాట చాలు, దీనివల్ల ఇద్దరం సాధించేది ఏమీ లేదు, మన జీవితాలను లాస్ కావడం తప్ప అని ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా బర్డెన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి. మీతోటి కలిసి ట్రావెల్స్, ట్రిప్స్, టూర్స్ లాంటి ప్లానింగ్ కూడా చేసుకునే ఉద్దేశం అయితే ఈ పర్సన్కి అయితే ఉంది. తను గతంలో చాలా తప్పులు అయితే చేశాను అని వారంతటా వారైతే ఒప్పుకుంటూ ఉన్నారండి. ఇప్పుడు ఇక నేను చెయ్యను, గతంలో లాగా ఇప్పటిదాకా చేసిన మిస్టేక్స్ మళ్ళీ రిపీటెడ్గా నేను చెయ్యను, నేను కావాలని కొన్ని ఇంటెన్షన్ తోటి చేసిన చెడ్డ పనులు కూడా ఉన్నాయి, అవన్నిటికీ నేను అపాలజీ చెప్తాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే మిమ్మల్ని ఏడిపించడం, ఇగ్నోర్ చేయడం, ఆనెస్టీ అనేది లేకుండా చేయడం, రిలేషన్లో ఆనెస్టీ అనేది లేకపోవడం వల్లనే మీరు ఇప్పుడు తన ఈరోజు తన లైఫ్లో మీరు లేరు అనేది ఆ పర్సన్ అయితే గుర్తించారండి. ఇప్పుడు ఎవరు ఏమనుకున్నా తనకి సంబంధం లేదు, మీరు మాత్రం అయితే కావాలని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఎయిట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ ఉంది. తన లైఫ్లో చాలా మనీ పరమైన సమస్యలు అయితే ఉన్నాయి, డబ్బు పరమైన ఇబ్బందులు అయితే ఉన్నాయి. వీటన్నింటినీ కూడా ఫేస్ చేయాలన్నా, అధిగమించాలన్నా తనకంటూ ఒక ఎమోషనల్ సపోర్ట్ అనేది కావాలి. అది మీ నుంచే వస్తుందని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తనకు ఏంటంటే తన లైఫ్ను అందరూ కూడా యూటిలైజ్ చేసుకునే వాళ్ళే. అంటే ఉన్నన్ని రోజులు ఆ వస్తువు పరంగా మనిషిని ఒక వస్తువులాగా యూటిలైజ్ చేసుకుంటున్నారు, తన యొక్క మనీని వాడుతున్నారు, అంతే తప్ప తనకి ఎమోషనల్ బ్యాలెన్స్ అంటూ లేకుండా చేస్తూ ఉన్నారు. అది మీ పర్సన్కి చాలా బర్డెన్గా అనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఆ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారంటే, ఇక ఇక నేను ఉండలేను ఈ స్థితిలో, నాకు ఈ వ్యక్తులు వద్దు, నా చుట్టూ ఉన్న వాళ్ళని నేను ఇగ్నోర్ చేస్తాను, ఎలాగైనా నా పర్సన్ని రీచ్ అవుతానని అయితే అనుకుంటూ ఉన్నారు. అందుకు కొందరైతే అడ్డుపడుతూ ఉన్నారండి. తన యొక్క పేరెంట్స్కి అయితే మీరు మాత్రం ఏమాత్రం ఇష్టం లేదు, అయినా కానీ వాళ్ళనే వదిలేసే సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. మీకోసం రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఎందుకు అనంటే లైఫ్కు లైఫ్లోకి వచ్చిన లైఫ్ పార్ట్నర్ తోటే లైఫ్ అనేది ఉంటుంది, వాళ్ళతోటే కిడ్స్ కనడం, వాళ్ళతోటే జీవితం అనేది ఉంటుంది. ఇప్పుడు తను కూడా ఆలోచిస్తున్నారు, నాకు వీళ్ళతోటి ఉంటే ఏంటి, ఏమవుతుంది, ఫర్దర్ నా ఫ్యూచర్ ఏంటి అన్నది తను తాను ఆలోచించుకుంటూ ఉన్నారనమాట. అందువల్ల మీ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని టూ మచ్గా హర్ట్ చేసిన విషయాలు అవన్నీ కూడా గుర్తుకొస్తూ ఉన్నాయి. నేను పెట్టరాని కష్టాలు నేను నేను పెట్టాను, నువ్వు నా మీద ప్రేమతోటి కూడా భరించావు, అయినా కూడా నేను చాలా టూ మచ్ అయితే చేశాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. రీయూనియన్ జరిగి కావాలని కోరుకుంటూ ఉన్నారండి చాలా ఫాస్ట్గా. ఇప్పుడు మీరే తనకి కరెక్ట్ పర్సన్, రైట్ పర్సన్ అని అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మిస్యూజ్ చేసుకున్నందుకు, అంటే మీతోటి మిస్బిహేవ్ చేసినందుకు కూడా ఆ పర్సన్ అయితే సో మెనీ టైమ్స్ అయితే మిమ్మల్ని అపాలజీ అడగాలి, మీరు క్షమించే వరకు కూడా అని అయితే అనుకుంటూ ఉన్నారు. తన నుంచి కూడా మీకు త్వరలో అయితే కాలర్ మెసేజ్ కొందరికైతే ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. వారు ఇప్పుడు కొందరైతేనేమో డ్రగ్స్, ఆల్కహాలిక్ పర్సన్గా కూడా తీసుకుంటున్నారు. మిమ్మల్ని మిస్ అయినందుకు చాలా ప్రేమిస్తూ ఉన్నారండి. టూ మచ్ లవ్ అయితే చూపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ వ్యక్తి ఏమంటున్నారంటే, మీరు అన్నీ సఫిషియెంట్గా డిజర్వ్గా ఉన్న పర్సన్, అలాంటి మిమ్మల్ని కాదనుకొని ఎవరో చెత్త వ్యక్తి, ఒక రంగు పూసుకున్న వ్యక్తి కోసం నేను వెళ్ళాను, రంగురాళ్ళ కోసం మిమ్మల్ని సాక్రిఫై చేశానని కూడా పర్సన్ అయితే అనుకుంటున్నారు. You are pure gold అని కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అనడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని టూ మచ్గా ప్రేమిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. కానీ మీరు వారిపైన దయ అనేది చూపిస్తారా లేదా? ఎందుకనంటే మీ పట్ల నేను ఎలాంటి దయ దాక్షిణ్యం లేకుండా బిహేవ్ చేశాను, నువ్వు కూడా అలాగే నా పట్ల బిహేవ్ చేస్తే తట్టుకోవడం నా వల్ల కాదు అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీరు ఏదైనా తనని చీట్ చేస్తే ఆ వ్యక్తిని తట్టుకోలేనని అయితే అంటూ ఉన్నారండి.
నెక్స్ట్ కార్డు చూద్దాం. స్పయింగ్ అనేది చేస్తున్నారు టూ మచ్గా, అంటే విపరీతంగా మీకు సంబంధించిన మ్యూచువల్గా ఉన్న రిలేటివ్స్ని అడుగుతూ ఉన్నారు. లేదంటే మీరు ఆన్లైన్లోనికి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు ఇది అవుతున్నారు, మీరు ఏ పోస్ట్ పెట్టారు అనేలాంటివి కూడా తెలుసుకుంటూ ఉన్నారనమాట. ఇప్పుడు మీరు దూరం అయిన తర్వాత మీ యొక్క వాల్యూ అయితే తనకైతే అర్థం కావడం అయితే జరిగిందండి. ఇప్పుడు తన యొక్క లైఫ్ను సేవ్ చేసుకోవాలన్నా, తన లైఫ్ కరెక్ట్ వర్షన్లో వెళ్ళాలన్నా మీరే తనకి రైట్ పర్సన్ అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అందువల్ల మీ వ్యక్తి మిమ్మల్ని రీచ్ కావాలని అనుకుంటూ ఉన్నారు. మీ పైన టూ మచ్ లవ్ అనేది అయితే చూపిస్తూ ఉన్నారు. ఇంక ఇప్పుడు తనకి ఎవ్వరు అదర్స్ ఎఫెక్షన్ అనేది చూపెట్టినా తనకు ఫేక్కి జెన్యున్కి తేడా అనేది తెలుస్తుంది అని కూడా ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దాం. I letter వచ్చిందండి. I letter, M letter, Y letter, P letter, K letter, A letter, F letter, R letter, C letter, N letter, U letter, D letter, J letter, L letter ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా కూడా చూద్దాం. డేట్ ఆఫ్ బర్త్, రాశులు. డేట్ ఆఫ్ బర్త్లేమో twenty seven, twelve, four, thirty one అండి. One five fifteen, twenty eight, twenty two, seventeen, nine, twenty five, five అండి, ఫోర్టీను ఇవి రావడం అయితే జరిగింది. రాశి ఇవి మీకు ఎన్ని రోజుల్లో తన నుంచి ఏదైనా ఒక న్యూస్ అయితే తెలిసే ఛాన్సెస్ ఉన్నాయో చూద్దాం. జనవరి అండి, August, October, next year March, February, కొందరికేమో two weeks అంటే ఈ మంత్ ఎండింగ్లో మీకు తన నుంచి ఏదైనా ఒక న్యూస్ అయితే తెలుస్తుందండి. మే మంత్ ఈ మంత్ వచ్చేసింది, ఫోర్ వీక్స్ వచ్చింది అంటే జూన్లో కూడా మీకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. రాశులు చూద్దాము ఫర్దర్గా. సింహరాశి, మకర రాశి, తులారాశి, వృషభ రాశి, మిథున రాశి, ధనస్సు రాశి ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాం.
If you believe అని వచ్చింది. మీ చుట్టూ ఉన్న పరిస్థితులను మీరు నమ్మండి, నమ్మకుంటే మీ పని కాదు అని మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయండి. You are ready, దేనికైనా సిద్ధంగా ఉండండి. రిమైన్ పాజిటివ్. మీకు అన్ మీకు మీరు అనుకుంటారు కదా మాకు అంతా నెగిటివ్ ఉంది, ఇంకా పాజిటివ్ ఎక్కడ జరుగుతుందని, అలా అనుకోకండి. మీ లైఫ్లో కూడా పాజిటివ్ అనేది వస్తుంది, జరుగుతుంది. అన్లైక్లీ, మీ లైఫ్లో ఏదో మీరు ఎక్స్పెక్ట్ చేయని సంఘటన అయితే జరుగుతుంది. సక్సెస్, మీ లైఫ్లోకి సక్సెస్ అనేది రాబోతుందని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. హ్యాపీ ఫ్యామిలీ, మీరు పిల్ల పాపలతోటి కూడా కలిసి హ్యాపీగా సంతోషంగా ఉండబోతున్నారని కూడా యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపించాయండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజినేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.